భారతదేశానికి రైతు వెన్నెముక అని అంటాం. మరి అలాంటి రైతుకు వెన్నెముక వంటిది దేశీ ఆవు. ఒకప్పుడు రైతుకు భూమి లేకపోయినా ఆవులుండేవి. వాటిని అడవుల్లో మేపుకొచ్చి వాటి పాల ఆధారంగా జీవనాన్ని కొనసాగించేవాడు. ఆవుకు పుట్టిన కోడెలు రైతుల భూములను దున్నేవి. వాటి వ్యర్థాలు పంటలకు ఎరువులుగా ఉపయోగపడేవి. ఆ విధంగా ఆవులు రైతులకు అనేక విషయాల్లో అండదండగా ఉండేవి. కానీ ఇప్పుడు ఆ దేశీ ఆవుల జాడే కనుమరుగయ్యే పరిస్థితి ఉంది. ఈ మధ్యనే కొంతమంది ఔత్సాహిక రైతులు పాడి రంగం వైపు అడుగులు వేసి దేశీయ ఆవుల పెంపకం చేపడుతున్నారు. అందులోనూ గిర్జాతి ఆవుల పెంపకంతో ఆర్థికాభివృద్ధి సాధిస్తున్నారు. మరి ఈ గిర్జాతి ఆవుల ప్రాముఖ్యత ఏంటి? వీటి పాలల్లో, మూత్రంలో, పేడలో ఎలాంటి ఔషధ గుణాలు ఉన్నాయి? రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయో ఈ ప్రత్యేక కథనంలో చూద్దాం.
దేశీ ఆవు పాలకు ఈ మధ్యకాలంలో గిరాకీ పెరుగుతోంది. ఈ పాలను సేంద్రియ పాలుగా, ఏ టూ పాలుగా పిలుస్తారు. లీటర్ ఎంత లేదన్నా నూట యాభై నుంచి రెండు వందల వరకు విక్రయిస్తున్నారు. దేశీ ఆవు పాలతో పాటు దేశీ ఆవు పాల పెరుగు, నెయ్యి, ఆవు మూత్రం, పేడకు ఉన్న ప్రత్యేక ఔషధ గుణాలను గుర్తించిన మన పూర్వీకులు వాటిని అనాదిగా వినియోగిస్తున్నారు. ఈ ఉత్పత్తుల ప్రయోజనాలను ఆధునిక శాస్త్ర పరిశోధనలు కూడా ధృవీకరిస్తున్నాయి. ముఖ్యంగా దేశీ ఆవుల మూత్రంలో ఎన్నో విశిష్టతలు ఉన్నట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అందులోనూ గిర్జాతి ఆవుల మూత్రంలో లీటరుకు మూడు నుంచి పది మిల్లీగ్రాముల వరకు బంగారం నీటిలో కరిగే రూపంలో ఉన్నట్టు ఇటీవలి గుజరాత్లోని జునాగఢ్ వ్యవసాయ విశ్వవిద్యాలయం ప్రొఫెసర్ బిఏ గులాకియా నేతృత్వంలోని శాస్త్రవేత్తలు గుర్తించారు. ఈ కారణంగానే అత్యంత ఖరీదైన స్వర్ణ భస్మానికి ప్రత్యామ్నాయంగా కూడా గిర్ ఆవుల మూత్రాన్ని కొన్ని ఆయుర్వేద మందుల్లో వినియోగిస్తున్నారు. గిర్జాతి ఆవులు, దూడల మూత్రంలో ఐదు వేల ఒక వంద ఔషధ ధాతువులను గుర్తించారు. వీటిలో సుమారు నాలుగు వందల ధాతువులను అత్యంత కీలకమైనవిగా పేర్కొంటున్నారు. వ్యాధి నిరోధక శక్తిని పెంచే గుణం గిర్ ఆవుల మూత్రంలో ఎక్కువగా ఉన్నట్లు విశ్వసిస్తున్నారు. అందువల్ల ప్రస్తుతం కరోనా ఉపద్రవ కాలంలో లీటరుకు వంద నుంచి నూట ఇరవై వరకు వెచ్చించి శుద్ధి చేసిన గిర్ ఆవు మూత్రాన్ని కొందరు కొనుగోలు చేస్తున్నారు. ఇదే కాకుండా క్యాన్సర్ నివారణకు, హార్ట్ పేషెంట్స్కి వృద్ధాప్య లక్షణాలు త్వరగా రాకుండా ఉండేందుకు కూడా గిర్ ఆవుల మూత్రం ఉపయోగపడుతుందని ఆయుర్వేద నిపుణులు పేర్కొంటున్నారు. గిర్జాతి పశువుల పేడ, మూత్రాలను ఎరువుగా వాడితే భూమిలో సారం పెరిగి నాణ్యమైన వ్యవసాయ ఉత్పత్తులు లభిస్తాయి. ఫలితంగా హానికర రసాయన ఎరువులు, కీటక నాశన రసాయనాల వినియోగం తగ్గి పర్యావరణానికి మేలు కలుగుతుంది.
గుజరాత్లోని గిర్ అటవీ ప్రాంతం ఈ ఆవులకు పుట్టినిల్లు. అందుకే ఈ జాతి ఆవులకు గిర్ అనే పేరు వచ్చింది. అక్కడ జునాగఢ్, ఖతియావార్, భావనగర్, రాజ్కోట్, అమ్రేలీ జిల్లాల్లో స్వచ్ఛమైన గిర్ జాతి ఆవులు, ఆంబోతులు లభిస్తాయి. గిర్ జాతి పశువుల విలువను గుర్తించిన అమెరికా, బ్రెజిల్, వెనిజులా వంటి దేశాలు గిర్ ఆంబోతులను దిగుమతి చేసుకుని అక్కడ పశు సంపదను అభివృద్ధి చేసుకుంటున్నాయి. ఇప్పుడిప్పుడే దక్షిణ భారత్లోనూ గిర్ ఆవుల పెంపకాన్ని డైరీల నిర్వాహకులు చేపడుతూ ప్రయోజనం పొందుతున్నారు. భారత్లో ఉండే గిర్ ఎద్దులు నాలుగు వందల కిలోల వరకు శరీర బరువును కలిగి ఉంటాయి. నలుపు, తెలుపుతో పాటు ఆకర్షణీయమైన బంగారం వర్ణంలో వదులైన మెరిసే మృదువైన చర్మం కలిగి ఉంటాయి. ఇవి అధిక ఉష్ణోగ్రతలను తట్టుకుంటాయి. పటిష్టమైన గిట్టలు, కాళ్ల వల్ల ఇవి సేద్య పనికి కూడా అనువైనవి. ఈ జాతి ఎద్దులు, ఆవులు సాధు స్వభావంతో యజమానులతో స్నేహంగా మెలుగుతాయి. ముఖ్యంగా ఉబ్బెత్తుగా విశాలంగా ఉండే నుదురు వల్ల వీటి మెదడులోని పిట్యూటరీ గ్రంథి చురుగ్గా ఉండి పాల ఉత్పత్తిని, అధిక పునరుత్పత్తి సామర్థ్యాన్ని కలిగి ఉంటాయని కొంతమంది శాస్త్రవేత్తల అభిప్రాయం. వేలాడే పెద్ద చెవులు, పటిష్టంగా ఉండి వెనుకకు తిరిగి పైకి చూసే కొమ్ములు, పొడవైన తోక, చురుగ్గా జలధరించే చర్మం ఈ పశువుల లక్షణాల్లో ముఖ్యమైనవి. గిర్ ఆవుల పొదుగు గుండ్రంగా బాగా అభివృద్ధి చెంది పొడవైన రొమ్ములతో యంత్రాలతోనూ పాలు పితికేందుకు అనుకూలంగా ఉంటాయి. గిర్ ఆవు పెయ్యలు ఇరవై నుంచి ఇరవై నాలుగు నెలల్లో యుక్త వయస్సుకు వచ్చి సుమారు రెండు వందల ఎనభై నుంచి రెండు వందల ఎనభై ఐదు రోజులు చూడితో ఉంటాయి. ఈనిన మూడు నాలుగు నెలల్లో మళ్లీ గర్భధారణ చేయగలవు. పన్నెండు నుంచి పదిహేను సంవత్సరాల జీవితకాలంలో ఇవి సుమారు తొమ్మిది నుంచి పది దూడల వరకు జన్మిస్తాయి. ఈతలో మూడు వందల రోజుల్లో సగటున పదిహేను వందల నుంచి రెండు వేల లీటర్ల పాల ఉత్పత్తి ఉంటుంది. పాలలో నాలుగున్నర నుంచి ఐదు శాతం అత్యంత నాణ్యమైన వెన్న లభిస్తుంది. సగటు దినసరి పాల ఉత్పత్తి పది నుంచి పదిహేను లీటర్ల వరకు ఉంటుంది. గిర్జాతి ఆవుల శరీర పరిమాణం తక్కువగా ఉండటం, ఆవుల్లో విశాలమైన గర్భద్వారం వంటి కారణాల వల్ల ఈత సమయంలో సమస్యలు తక్కువగా ఉంటాయి. గిర్ ఆవుల మూత్రాన్ని వినియోగించి గుజరాత్లోని కొందరు వైద్య ప్రముఖులు క్యాన్సర్ నివారణలో సైతం విజయాన్ని సాధిస్తున్నారు. అయితే ఇది ప్రయోగ అధ్యయన దశలోనే ఉంది. మేలుజాతి గిర్ ఆంబోతుల వీర్యాన్ని, అత్యున్నత స్థాయి గిర్ పిండాలను గిర్ గోశాలలకు డైరీ ఫారాలకు, పాడి కమతాలకు అందించి వేగంగా మేలైన గిర్ పశు సంపదను విస్తరిస్తే మన పాడి రైతులకు, పాల వినియోగదారులకే కాకుండా ప్రకృతి, సేంద్రియ వ్యవసాయానికి కూడా ఎంతో మేలు జరుగుతుంది.